ఏ ఆటలోనైనా, ఏ వేటలోనైనా, ఏ పోటీలోనైనా గెలుపు, ఓటమి అనే రెండు అంశాలు ఉంటాయి. కానీ నేటి సమాజంలో ఉన్న పోటీకి నీకు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ గెలుపు. కాబట్టి నీ మైండ్లో నుంచి, నీ లైఫ్లో నుంచి, అసలు నీ డిక్షనరీలో నుంచి ఓటమి అన్న పదం తీసిపారేయ్. నువ్వు చేసే ప్రయత్నంలో ఎక్కడా కూడా బద్ధకం చూపకు. ఒకే తీరులో, ఒకే ఊపులో నీ ప్రయత్నం సాగాలి. అనుక్షణం గెలుపు కోసం నీ పోరాటం మరింత బలోపేతం కావాలి. మహా అయితే కొన్ని నిద్రలేని రాత్రులు లేదా కొన్ని ఆకలి చంపుకున్న సందర్భాలు. వీటన్నిటిని ఎదిరించి నువ్వు సాధించే గెలుపు నీకు ఒక గుర్తింపు తెచ్చిపెడుతుంది. ఆ తర్వాత అస్సలు ఇంకా జీవితంలో వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే కష్టం ఉంటుందో విజయం కూడా అక్కడే ఉంటుంది.